అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వైజయంతి, నిషి, యువరాజ్ ముగ్గురు కూడా గదిలో చేరి ఇక కుట్ర చేస్తూ మాట్లాడుకుంటుంటారు. ఈరోజు ఆఫీస్కి నాన్న వెళ్ళడం లేదు, నేనే టెంపరీ సీఈఓగా ఆఫీస్కి వెళ్ళబోతున్నాను అని యువరాజ్ అంటాడు. అదేందబ్బుడా, మీ నాన్న వెళ్తాడని కౌశికి నిందనే చెప్పింది కదా అని వైజయంతి అంటుంది. కానీ నాన్న ఆఫీస్కి వెళ్ళడు. అంతేకాదు కౌశికి అక్క ఆ ధాత్రి కేదార్ని నెత్తిన పెట్టుకుంటూ ఉంటుంది. నా తమ్ముడు నా తమ్ముడు అని ఆ కేదార్ గారిని నెత్తిన పెట్టుకొని ప్రేమ చూపిస్తూ ఉంటుంది కదా. ఈరోజు అక్కనే తన చేతులతో కేదార్ గారిని బయటపట్టి బయటికి గెంటేస్తుంది. చూస్తూ ఉండండి ఏం జరుగుతుందో అని యువరాజ్ చెప్తాడు. సరే అలాగే అని వైజయంతి, నిషి ఇద్దరు కూడా అది విని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆఫీస్కి వెళ్తున్న సుధాకర్ ఉన్నపలంగా కుప్పకూలిపోతూ ఉంటాడు. నాన్న నాన్న ఏమైంది అని కేదార్ కంగారు పడుతూ తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి ఇన్హేలర్ ఇస్తూ ఉంటాడు. బాబా ఏమైంది అని కౌశికి అందరూ కూడా ఇక దాత్రి అందరూ కూడా గుమ్మిగుడతారు. అప్పుడే అసలు బాబాయికి సరిగ్గా ఊపిరాడట్లేదు. ఏమైంది, ఇన్హేలర్ వాడుతున్నా కూడా సరిగ్గా ఊపిరాడటం లేదేంటి అని కౌశికి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజు అక్కడికి వస్తాడు. రే కేదార్గా, మా నాన్న ఏం చేయాలనుకుంటున్నావురా అని ఇక షర్ట్ పట్టుకొని మరి నిలదీస్తూ ఉంటారు. నేను నాన్న ఏదో చేయాలనుకోవటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు యువరాజ్ అని కేదార్ అడుగుతూ ఉంటే ఇక యువరాజ్ కాలర్ పట్టుకొని యువరాజ్ కేదార్ కాలర్ పట్టుకొని మరి రే నువ్వు నా మా మా నాన్న ప్రాణాలు తీయాలని చూసావురా, నువ్వు సీఈఓగా ఆఫీస్కి వెళ్ళడానికి మా నాన్న ప్రాణాలు తీయాలని చూస్తావా అని యువరాజ్ నిందలు వేస్తూ ఉంటాడు. నేనేంటి ప్రాణాలు తీయడం ఏంటి అని కేదార్ ఇక అడుగుతూ ఉంటాడు. ఇది మా నాన్న రెగ్యులర్గా వాడే ఇన్హేలర్ కాదు, నువ్వే మార్చేసావు, నీ వల్లే ప్రాణాలు కోల్పోయాడు అని యువరాజ్ నిందలు వేస్తాడు. లేదు నేను మార్చలేదు, నా వల్లే ఆ ఇన్హేలర్ మారిపోయింది, నేను నాన్న ఏదో చేయబోయానని నువ్వు నిరూపిస్తే మేమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని కేదార్ అంటాడు. ఇప్పుడే నిరూపిస్తాను అని యువరాజ్ ఇక లోపలికి వెళ్తాడు. ధాత్రి యువరాజ్ యొక్క ప్లాన్ని ఎలా తిప్పికొట్టబోతుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.